అందరికీ welcome back to Sameerafoods and vlogs. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కమెంట్ చేయండి. అలాగే ఈరోజు సండే ఏమేమి స్పెషల్స్ చేసుకున్నారో కమెంట్ చేయండి. ఈరోజు ఆదిత్య ఫుడ్ ఛాలెంజ్కి రెడీ అవుతున్నాడు. అంటే కెమెరాలో బాగా నీట్గా కనిపించాలి కదా, అందంగా నైస్గా. అయితే మా హస్బెండ్ ఆల్రెడీ నీట్గా ఫ్రెష్గా మంచిగా దూకున్నాడు, రెడీగా కూర్చొని ఉన్నాడు వీడియో కోసం.
ఏ దువ్వానేదా?
మనం అంటే న్యాచురల్ బ్యూటీ అనుకో, అది వేరే విషయం, మనం అలాగే ఉంటాం. సో ఇప్పుడు ఛాలెంజ్ కొంచెం ఫన్నీగా ఉండబోతుంది. ఫన్నీగా మీరు దీన్ని ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, డెఫినెట్గా మర్చిపోకండి, ఓకేనా? ఇప్పుడు ఫుడ్ ఛాలెంజ్ కంటిన్యూ చేస్తాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బిర్యానీ ప్లేట్కి పెట్టేస్తాను, ఒక్క సెకండ్ ఉండండి. అలాగా వీడియో ఏంటి అనేది మీకు చెప్తా. ఫస్ట్ ఛాలెంజ్ ఉంది అని మా వాళ్ళకి కూడా తెలుసు, కానీ ఆ ఛాలెంజ్ ఏంటి ఎలా అన్నది మా వాళ్ళకు కూడా తెలియదు అనమాట.
అదిగా ఒకసారి
సో ఇప్పుడు చెప్తే మన వాళ్ళు షాక్ అయిపోతారు. Shock shock shock. Biryani అంతా మిక్స్ చేసేసి
ఆడియో ట్యాంక్ కదా.
మీరు చూసుంటారు ఫుడ్ ఛాలెంజ్లు. ఈ రకమైన ఫుడ్ ఛాలెంజ్ చూసి ఉండకపోవచ్చు అనుకుంటున్నా, ఏమో చూసి ఉండొచ్చు కూడా, ఏమో నాకు వచ్చింది ఈ ఫన్నీ థాట్. ఇదిగో బిర్యానీ ప్లేట్కి వేసేసా. మా వాళ్ళు రెడీగా ఉన్నారు తినడానికి. ఎలా ఏంటి అని ప్రాసెస్ తోటి. ఆదిత్య స్టూల్ వేసావా?
వేద్దాం కానీ ఒకసారి మ్యూట్లో పెట్టి చెప్ప.
వచ్చేసా, ఈ క్లాతులు తీసుకుని వచ్చేసా. ఏం చేస్తుందిరా ఈ క్లాతులతో అనుకుంటారు కదా, చెప్తా చెప్తా చెప్తా.
ఓహో.
డిఫరెంట్గా సేవ్ అవుతున్నా ఏంటి అనేది చెప్తా ఇప్పుడు.
బిర్యానీ ఒక చోట పెట్టింది, మన ఇంటికి తినాలా?
కాదురా, బిర్యానీ ఒక చోట కాదు, ఇది ఒక్కటే ప్లేట్ పెడతా, నీకు నాన్నకి కలగంతలు కడతా, ఓకే?
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
నాన్న నీకు తినిపిస్తాడు, నువ్వు నాన్నతో తినాలి. అది అన్నమాట వీడియో. మీకు అర్థమైంది కదా నేనేం చెప్పాలనుకుంటున్నాను.
అంటే నాకు అర్థం కాల.
మీ ఇద్దరి కలగంతులు కడతా, తినే నీకు తెలీదు, పెట్టే తనకి తెలీదు ఎక్కడ ఏంటి అన్నది. తను పెడతాడు, నువ్వు తినాలి. అదే ఈరోజు వీడియో కాన్సెప్ట్.
ఏ అట్టొద్దు.
అదే బాగుంటుంది. దా కూర్చోపండి, కూర్చో కూర్చో ఆదిత్య, కూర్చోండి, ఇద్దరు కూర్చోండి,
ఎదురుగుంటే పెట్టేది.
ఎదురు వాళ్ళు కూర్చోండిరా.
కళ్ళ గంతలు కడితే ఎట్ట తెలుసు మాకు?
అదే కదా ఫన్నీ, తెలియకూడదు కదా, తెలియకుండా ఉండాలి కదా. ఎవరైనా చూసారంటే చంపుతారే, చూడొద్దు.
ఇట్లాంటి ఛాలెంజ్లు వద్దు మా.
బాగుంటుంది మా చింతల్లి.
ఒకసారి కట్టోడిది చెప్తా.
వద్దు, ఓవర్ చేయకు,
ఏ నీ అమ్మ కళ్ళు ఓపెన్ చేస్తుంది ఆ తల్లి అందుకు.
మూసుకో. కానీ అయితే ప్లేట్లో వేసేసా, భలే కలర్ఫుల్గా ఉంది.
నేనేమో పాజిటివ్ తింటాను.
మనోళ్ళు కళ్ళకి గంతలు కట్టుకొని రెడీగా ఉన్నారనమాట. ఏ ఆదిత్య నైస్. ఏ ఊడినంటారా, కళ్ళకైతే గంతలు స్టార్ట్ చేసా.
ఏ అన్ని తిక్కలు చేస్తాను.
పండు నువ్వు స్టార్ట్ చేయి, పెట్టు పండు. ఏ నువ్వు పెట్టాల్సిన అవసరం లేదు ఆదిత్య, నాన్న పెడతాడు, నువ్వు తిను. అది నువ్వు చేతులు పెట్టకన్నా నానే పెడతాడు.
నువ్వు పెట్ట మాకు.
అది నీ ఫేస్ ఇటు చూపి కదా. వావ్ నైస్ సాయిరామ్, ఎంత బాగుంది చూడటానికి. పండు నీ ఫీలింగ్ ఏంటి చెప్పు. కానీ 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 నువ్వు నోరు తెరువు రాదిగా.
నోరు తెరువా.
అది నీ ఫీలింగ్ ఎలా ఉంది చెప్పు.
ఆడాడో పెడతాడు.
ఏడాడ పెడుతున్నాడా? కానివ్వండి నిరంజన్ గారు. అది వావ్ నైస్. పండు నీ ఫీలింగ్ ఏంటి చెప్పు, ఎలా ఉంది ఫస్ట్ టైం?
వీలుగా కళ్ళ గంతలు
చికెన్ మొక్క ఏది?
మొత్తం అయిపోవాలా?
మ్యాక్సిమం ట్రై చేయండి అసలు మీరు, అది ఒక ఛాలెంజ్ కదా. ఆదిత్య గారు ఎక్కడికి వెళ్ళిపోతుందో ముక్కని, వాడు ఏ ఏ మూమెంట్లోకి వెళ్తున్నాడు చూడు.
వాసన బట్టి అయింది ఒక్కొక్కటి.
వాసన బట్టి తొక్కచ్చా. Wow nice. వీడి జుట్టు ఈయన మంచి కవర్ చేస్తుంది. మీ నాన్న నువ్వు చెయ్యి ఎక్కడ కొరుకుతావు భయానికి.
అన్నం కూడా పెట్టా.
అవును కరెక్ట్గా మూతి దగ్గరికి ఎలా వెళ్తుంది ఆదిత్య హ్యాండ్? How మూతి దగ్గరికి ఎలా వస్తుంది?
నేను ఆల్రెడీ కళ్ళు మూసుకున్నా లోపల కూడా.
అవునా?
కళ్ళు తెరిస్తే అవి గుచ్చుకుంటాయని.
ఈడైతే ఆత్రానికి ఆరాటానికి మధ్యలో ఉన్నాడు ఆదిత్య. ఎంతవరకు వచ్చింది బిర్యానీ? Okay nice.
అయిపోవచ్చిందా?
టేస్ట్ ఎలా ఉంది ఆదిత్య చెప్పలేదు?
ఆదరం ఉంది.
అదరుందా? సూపర్.
మా పండు చిన్నప్పటి కోరిక. అబ్బా కొడుకుకి ఎముకలు కూడా. ఆదిత్య చిన్నప్పుడు మామయ్య వాళ్ళకి నాయనమ్మ కరెంటు పోయినప్పుడు ఇట్లాగే నోట్లో అన్నం పెడుతున్నదంటే, నోట్లో అన్నం పెట్టినప్పుడు ఇట్లానే ఎక్కడో పెట్టబోయి ముక్కులో పెడితే మామయ్య అంట ముక్కులో పెట్టకే ముక్కులో పెట్టకే.
అదే.
పండు ముగ్గేస్తున్నావా?
చాలులే, మళ్ళీ కొద్దిగా అయినా కట్టుకుందాం.
కొద్దిగా ఆయన నాకు ఏది కట్టుకునేది పెట్టు, కనీసం ఎనిమిది నిమిషాలు వీడియో అయినా కావాలి కదా పండు నాకు.
కళ్ళు కళ్ళు నొప్పి పుడుతుంది.
ఏందిరా ఏంది ఆయన తిట్టురా?
తీరా ఆయన.
తీసేది ఇంకా
సరే తీయండి ఇక ఫైనల్గా. సరే కానీ కొంచెం దగ్గర రండి, ఇద్దరు దగ్గరకు వచ్చి చెప్పండి ఎలా ఉంది వీడియో. దగ్గరికి రండి. ఎక్స్పెక్ట్ చేశారా?
చేయలే, అసలు చేయలే నేనైతే.
థ్రిల్లింగ్ వీడియో
బాగుంది కదా, మూతి మంటలు వేసిపోయిన థ్రిల్ ఉంది కదా friends.
మూతి మొత్తం మంటలు వేసిపోయింది ఇప్పుడు.
What a thrilling, what a nice.
తిను.
సరే దగ్గరకు రండి, తమ్ముళ్ళకి ఒక ఫోటో తీసుకుంటా. దగ్గరికి రండి, ఒక సైడ్కి రండి.
సరే, ఇప్పుడు మామూలు ఛాలెంజ్ చేద్దాం ఇంకా.
ఇంకేం ఛాలెంజ్ ఇదే, అటు
ఇంకెందుకు అయిపోయింది,
ఇంకోటి అంటే ఎవరు ఎక్కువ తింటారు ఇన్ని నిమిషాల్లో?
దగ్గర జరగండి.
ఇంక వద్దులే, సగం అన్నం తిను.
ఏమొద్దు, దగ్గరికి రా ఆదిత్య, ఫోటో తీసుకుంటా. వెనకాల క్లాత్లు పడుతున్నాయి. ఇది మిగిలింది ప్లేట్లో. కొద్దిసేపు ఫన్గా మీరు ఎంటర్టైన్ అవ్వాలని చేశా. సో మా బాబు ఇలా కింద పారబోసాడు అనమాట ఫైనల్గా. ఓకే, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్, ఉంటాను.
లైక్.